హాయ్ అండి, welcome to STV. అర్హులకు ఇందిరమ్మ ఇండ్లు దక్కేనా? ఇందిరమ్మ ఇండ్లపై ప్రజల్లో ఆందోళన. మంజూరైన కమిషన్ ఇవ్వాల్సిందే. ఎమ్మెల్యే పేరిట అనుచరుల వసూళ్ల పర్వం. ప్రభుత్వంపై మచ్చ తెచ్చే ప్రయత్నం. అధికారులు చెప్పిన మాటలకు విరుద్ధంగా వ్యవహారం. ఎమ్మెల్యేకు తప్పుదోవ పట్టిస్తున్న కమిటీ సభ్యులు. వివరాల్లోకి వెళ్తే ఇందిరమ్మ ఇళ్ల జాబితాలో అర్హులకు చోటు దక్కడం లేదని ఆరోపణలు వెల్లువెత్తున్నాయి. ఇండ్లు మంజూరైనప్పటికీ నిర్మాణంలో ఇబ్బందులు పడతారని పరోక్షంగా కొంతమంది అనుచరులు ఎమ్మెల్యే పేరు చెప్పి అనర్హులను బెదిరిస్తున్నట్టు ప్రచారం. డబ్బులు ఇస్తేనే లిస్టులో పేరు ఉంటుందని చెప్తున్నట్టు ఆరోపణలు ఉన్నాయి. మొదటి విడతలో ఇండ్లు రావాలంటే 10,000 నుంచి 60,000 వరకు అనుచరులు వసూళ్లకు పాల్పడుతున్నట్లు జోరుగా గ్రామాల్లో ప్రచారం సాగుతుంది. రంగారెడ్డి, వికారాబాద్ జిల్లాలో ఈ తంతు జోరుగా నడుస్తున్నట్టు తెలుస్తుంది. ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఇందిరమ్మ కమిటీలో కాంగ్రెస్ పార్టీ నాయకులకే ప్రాధాన్యత ఇవ్వడంతో అర్హులు ఆందోళన చెందుతున్నారు. ఇక చూసుకుందాం మొత్తం వార్తల్లోకి వెళ్ళిపోతే, 10 ఏళ్లుగా పేదింటి కల నెరవేరకపోయింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అర్హులైన పేదలకు ఇందిరమ్మ ఇండ్లు వస్తాయని ఆశ చూస్తున్నా ఆ ఆశలకు నీళ్లు పోసేలా కాంగ్రెస్ ప్రభుత్వం నేతల అనుచరుల వ్యవహారం ఉందని ఆరోపణలు ఉన్నాయి. ఇల్లు మంజూరైనప్పటికీ నిర్మాణంలో ఇబ్బందులు పడతారని పరోక్షంగా కొంతమంది అనుచరులు అర్హులను బెదిరిస్తున్నట్టు ప్రచారం సాగుతుంది. రంగారెడ్డి, వికారాబాద్ జిల్లాలో ఈ తంతు నడుస్తున్నట్టు తెలుస్తుంది. దీంతో ఇందిరమ్మ ఇండ్లపై పేదలు ఆందోళన చెందుతున్నారు. పారదర్శకతకు పాతరేనా? కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎమ్మెల్యేలు, అధికారులు అర్హులైన ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు లభిస్తాయని మాటలు చెప్పారు. అంతేకాకుండా ప్రభుత్వం సూచించిన నిబంధనలకు అనుగుణంగా అర్హులైన పేదలకు మొదట ఎంపిక చేసి దఫాల వారీగా నిర్మాణాలకు అవకాశం కల్పిస్తామని చెప్పారు. అనుకున్న పద్ధతిలోనే జిల్లా అధికారులు లబ్ధిదారుల వద్ద ప్రజాపాలనలో దరఖాస్తులు స్వీకరించారు. ఇందులో అర్హులను క్షేత్రస్థాయిలో సర్వే ఆధారంగా ఎంపిక చేసి అనంతరం మొదటి దఫాలో కొందరికి ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. అయితే ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఇందిరమ్మ కమిటీలో కాంగ్రెస్ పార్టీ నాయకులకే ప్రాధాన్యం ఇవ్వడంతో ఇబ్బందులు ఎదురవుతున్నాయి. కానీ ఏ పార్టీ అధికారంలో ఉన్న కార్యకర్తకే మొదటి ప్రాధాన్యత ఇవ్వడం సహజమైనప్పటికీ క్షేత్రస్థాయిలో అధికారులు పరిశీలించి ఇందిరమ్మ కమిటీ సభ్యులతో మాట్లాడిన తర్వాత మంజూరైన లబ్ధిదారుల వద్ద నగదు వసూళ్లకు పాల్పడుతున్నారు. రంగారెడ్డి, వికారాబాద్ జిల్లాలో 10 రోజులుగా మంజూరైన లబ్ధిదారుల వివరాలు సేకరించి మొదటి విడతలో ఇండ్లు రావాలంటే 10,000 నుంచి 60,000 వరకు అంచెలు వసూళ్లకు పాల్పడుతున్నట్లు ప్రచారం సాగుతుంది. ఎమ్మెల్యేలకు చెడ్డ పేరు. ఇక్కడ చూసుకుంటే ఏదైతే ఉందో ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి జిల్లాకు 15,000 చొప్పున మంజూరు. రంగారెడ్డి, వికారాబాద్ జిల్లాలో దరఖాస్తుదారులకు అనుగుణంగా ఇంటి నిర్మాణం కోసం సర్వే చేశారు. ప్రజాపాలన ద్వారా స్వీకరించిన ఇంటి నిర్మాణానికి రంగారెడ్డి జిల్లాలో 3,75,013 మంది, వికారాబాద్ జిల్లాలో సుమారుగా 2 లక్షల మందికి పైగా దరఖాస్తు చేసుకున్నారు. వీటి ఆధారంగా రంగారెడ్డిలో 40,000, వికారాబాద్లో సుమారు 23,000 దరఖాస్తులను పరిశీలించి ప్రతి నియోజకవర్గానికి 3,500 ఇండ్ల చొప్పున ఎంపిక చేయాలని ప్రభుత్వం ఆదేశించింది. అందులో ప్రాధాన్యత కార్యక్రమానికి అనుగుణంగా ఇల్లు మంజూరు చేయాలని అధికారులను అయితే ఆదేశించారు. ఇప్పటికీ సగానికి పైగా అర్హులందరికీ ధృవీకరణ పత్రాలు జారీ, మిగిలిన వారికి మరో 2-3 రోజుల్లో అందజేయాల్సిందిగా పారదర్శకంగా ఏవైతే ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయో ఈ నెల 15 తారీఖు లోపు కొంతమందికి అయితే మంజూరు పత్రాలు అయితే ఇచ్చే ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉంది. అంటే రేపు ఒక్క రోజే టైం ఉంది. రేపైతే మ్యాక్సిమం కొంతమందికి అయితే మంజూరు పత్రాలు ఇస్తారు. అలాగే నెక్స్ట్ మంత్ 15 తారీఖు వరకు పూర్తి స్థాయిలో ఎవరైతే ఇందిరమ్మ లిస్టులో ఉంటారో ఈ L1లో వారందరికీ నెక్స్ట్ మంత్ 15 లోపు అందరికీ మంజూరు పత్రాలు ఇచ్చి వారికి విడతల వారిగా అంటే ఫేస్ల వైజ్గా వాళ్ళకి కట్టుకోవడానికి అయితే అవకాశం ఇస్తారు. వాళ్ళు కట్టుకున్న తర్వాత వాళ్ళకైతే అమౌంట్ అయితే ఇస్తారు. ఇక మనం చూసుకుంటే L2కు సంబంధించి అయితే ఇప్పుడైతే ఏం అప్డేట్ అయితే ఇవ్వట్లేదు. గతంలోనే ఈ డబుల్ బెడ్రూమ్ పంపిణీ అలాగే ఏవైతే ఈ ఉన్నాయో వీటి గురించి అయితే ప్రభుత్వం మాట్లాడింది. ప్రతి ప్రభుత్వం అయితే ఎలాంటి ఆర్డర్స్ కానీ ఆదేశాలు కానీ ఇవ్వట్లేదు. దీనికి సంబంధించి ఏ అప్డేట్ ఉన్నా మరొక వీడియో చేస్తాను. Thank for watching STV.